Hi friends, welcome back to my channel. ఈరోజు మేము ఎంతగానో వెయిట్ చేస్తున్న ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఈ అమ్మవారి టెంపుల్కి వెళ్ళడాన్ని నెక్కంటి జంగిల్ రైడ్ అని కూడా అంటారు. సో రెండు ఒకటేనండి. అమ్మవారి టెంపుల్కి వెళ్ళటానికన్నా నెక్కంటి జంగిల్ రైడ్ అన్న రెండు ఒకటే. ఇక్కడికి రావాలంటే మనం శిఖరం దగ్గరికి అయితే రావాలి. ఇది శిఖరం పక్కనైతే ఉంటుంది. ఈ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి అని అంటే ముందు రోజే మనం టికెట్స్ అయితే తీసుకోవాలి. మొత్తం వన్ డేకి 120 టికెట్స్ ఇస్తారండి. అందులో ఒక 16 అయితే ఆన్లైన్ టికెట్స్ ఉంటాయి, మిగతా 104 మాత్రం ఆఫ్లైన్ టికెట్స్ ఉంటాయి. ఆన్లైన్ టికెట్స్ కూడా 15 రోజుల ముందే ఓపెన్ అవుతాయి. ఆఫ్లైన్ టికెట్స్ మాత్రం ముందు రోజు ఇస్తారు మనకి. అది కూడా మనం ఎర్లీ మార్నింగ్ 3:30కి అలా లేచి క్యూలో నుంచోవాలి. నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా. సో ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న లైన్స్ ఉన్నాయి కదండి, అవి టికెట్స్ తీసుకోవడానికి వాళ్ళు నుంచున్నారు. పర్ హెడ్ వచ్చేసి 3 టికెట్లే ఇస్తారండి. ప్రతి వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్లు అయితే కంపల్సరీగా కావాలి. ఎవరైతే రైడ్కి వెళ్దాం అనుకుంటున్నారో, I mean Ishtakameshwari టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళందరి ఆధార్ కార్డులు కూడా కంపల్సరీగా కావాల్సిందే. ఈరోజు ఎవరైతే అమ్మవారి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఎర్లీ మార్నింగ్ 8:30 కల్లా ఇక్కడ ఉండాలండి. ఇక్కడ 15 జీబులు అయితే ఉంటాయి. 15 జీబుల్లో ఒక్కొక్క జీబులో 8 మందిని అయితే ఎక్కిస్తారు. ఒకటే ఫ్యామిలీకి 8 మెంబర్స్ ఉన్నారు అంటే కనుక ఓకే, లేదు అంటే స్ప్లిట్ చేస్తారు. చూసారా, వీళ్ళు ఎర్లీ మార్నింగ్ 3:30, 3 అలా వచ్చి నుంచున్నారు. కొంతమంది అయితే నైటే వచ్చి పడుకుంటారంట ఇక్కడ. ఇక్కడ కనిపించేది ఏంటంటే నిన్న టికెట్స్ తీసుకున్న వాళ్ళు ఈరోజు రైడ్కి అయితే వెళ్తున్నారు టెంపుల్కి. వాళ్ళందరూ ఇక్కడ కూర్చోవాలి. మనల్ని నేమ్స్తో పిలుస్తారండి. ఫస్ట్ ఆన్లైన్ టికెట్స్ తీసుకున్న వాళ్ళని ఫస్ట్ పిలుస్తారు. నెక్స్ట్ ఎవరైతే ఫస్ట్ టికెట్స్ తీసుకుంటారో వాళ్ళని పిలుస్తూ ఉంటారు. అలాగా వాళ్ళు పిలిచినప్పుడు ఫ్యామిలీస్ వెళ్తూ ఉండాలి. జీప్స్లో కూడా అడ్జస్ట్ చేస్తూ ఉంటారండి. అందరూ కలిసి వెళ్తే ఓకే, సరిపోతే ఓకే అండి, లేకపోతే అడ్జస్ట్ చేస్తారు. జీప్స్ కూడా రెడీగా ఉన్నాయి. సో ఇప్పుడు మా టర్న్ అయితే వచ్చేసింది. మా నేమ్స్ పిలిచారు, మేము వెళ్తున్నాము.
ఈ జీప్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వెళ్తూ ఉంటే వెనకాలే. అండ్ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటేనండి, 8 ఏళ్ల లోపు పిల్లలకి టికెట్ లేదు. 8 ఏళ్ళు దాటిన తర్వాత నుంచి ప్రతి పిల్లలకి కూడా టికెట్ ఉంది, ఫుల్ టికెటే. ఈ టికెట్ రేట్ వచ్చేసరికి 1000 రూపీస్. మనల్ని శిఖరం దగ్గర ఎక్కించుకొని మళ్ళీ తీసుకొచ్చి శిఖరం దగ్గరే డ్రాప్ చేస్తారు. పర్ హెడ్ వచ్చేసి 1000 రూపీస్ టికెట్. ఇంకా రైడ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి.
మనం ఏ వెహికల్లో అయితే ఎక్కామో రిటర్న్ కూడా సేమ్ అదే వెహికల్లో అయితే రావాలండి.
మనం శిఖరం దగ్గర నుంచి స్టార్ట్ అవుతాం కదండి, ఇక్కడ నుంచి 1-1.5 కిలోమీటర్ అయితే వెళ్ళాలి టువర్డ్స్ డోర్నాల రూట్ అండి. మీరు ఎప్పుడైనా ఎవరైనా విజయవాడ రూట్ ఉన్నారంటే, శ్రీశైలం టు విజయవాడ రూట్ ఎవరైనా వెళ్తున్నారంటే, శిఖరం దగ్గర నుంచి 1-1.5 కిలోమీటర్ తర్వాత లెఫ్ట్ సైడ్లో మీకు పులిబొమ్మ వేసి 2 గేట్లు అయితే కనిపిస్తాయి. అక్కడ ఒకసారి చూడండి కావాలంటే. అటు సైడే వెళ్ళేది అమ్మవారి టెంపుల్కి మనం. దారిలో వాటర్ బాటిల్స్ అయితే ఏమీ దొరకవండి, మనం అన్నీ తీసుకుని వెళ్ళాలి. ఈ లెఫ్ట్కేనండి మనం వెళ్ళాల్సింది. ఇక్కడ ఇంకో చెక్ పోస్ట్ ఉంటుంది. ఈ చెక్ పోస్ట్ దగ్గర ప్రతి వెహికల్ని చెక్ చేస్తారు. వెహికల్కి 8 మెంబర్స్ ఉన్నారా లేదా, అలానే వెహికల్ నెంబరు అన్నీ కూడా ఒకసారి చెక్ చేసి పంపిస్తారు. అంటే మనం వెళ్ళేది ఫారెస్ట్ ఏరియా కదండి, కొంచెం కేర్ ఎక్కువ తీసుకుంటారు. సో ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. మీరు చూస్తున్న రూట్ ఉంది కదండి, ఆ రోడ్డు కూడా ఎవరు వేసింది కాదంట. ఇలాగే జీప్స్ వెళ్ళి వచ్చి వెళ్ళి వచ్చి అవ్వడం వల్ల అలా రోడ్ ఫామ్ అయిందంట. అంతేగాని ఇది ప్రత్యేకించి ఎవరు వేసింది కాదంట. మేము 2021లో ఒకసారి వచ్చామండి శ్రీశైలానికి. అప్పుడు మా వారు ఒక్కరే వెళ్ళారు ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్కి. అయితే అప్పుడు ఇన్ని జీప్స్ అయితే లేవు, ఒక్క జీపే ఎలా ఉంది. సో అప్పుడు మాకు తెలియదు ఇలా ముందు రోజు టికెట్ తీసుకోవాలి అనేసి, అందుకని డైరెక్ట్ వెళ్ళిపోయారు. మన జీప్స్లో వెళ్ళేటట్టయితేనే అమౌంట్ పే చేయాలండి, టికెట్ తీసుకోవాలి. లేదు నడుచుకుంటూ వెళ్తున్నాము అని అంటే కనుక అవసరం లేదు. ఇప్పుడంటే నడుచుకుంటూ వెళ్ళడానికి ఎలో లేదంట, వాళ్ళు ప్రొవైడ్ చేసిన వెహికల్లోనే వెళ్ళాలన్నారు.
అప్పుడు మా వారు ఒక 10 మందితో కలిసి అందరూ వెళ్ళారు. అప్పుడు రోడ్డు కూడా ఇంత ఇదిగా లేదని చెప్పారు. చాలా గతుకులుగా ఉండడం, రాళ్ళు ఎక్కువగా ఉండడం జరిగిందంట. ఇప్పుడు ఈ జీప్స్ అవి వెళ్ళి వస్తూ ఉండడం వల్ల కొంచెం రోడ్ అనేది నీట్గా ఉందంట. అవే చెప్పారు మాకు. కానీ చాలా భయమేసిందండి వెళ్తుంటే. ఎటు నుంచి ఏ జంతువు వస్తుందో తెలియదు, అట్లా ఉంది అక్కడ భయంకరంగా. మా ముందు వెళ్ళిన జీపు కనిపించట్లా, మా వెనకాల వచ్చింది ఇంకా వెనకాలే ఉంది, కనిపించినంత దూరంగా ఉంది. సో మా జీప్లో వాళ్ళని తప్ప మాకెవ్వరూ కనబడట్లేదు. కొంచెం టెన్షన్గా కొంచెం ఎగ్జైటెడ్గా అయితే ఉంది. డ్రైవర్ని అడిగాము ఎప్పుడన్నా ఏమన్నా యానిమల్స్ కనిపించాయా అని. లేదమ్మా, మనం వెళ్ళే వెహికల్ సౌండ్కి ఏవి రావు, చాలా లోపలికైతే ఉంటాయి అని చెప్పని అన్నారు. సడన్గా వస్తే ఏంటండి పరిస్థితి అని అంటే మనం ఏం చేయలేమని చెప్పారు. సో మనమైతే వచ్చేసామండి. అన్ని జీప్స్ ఇక్కడ ఆగున్నాయి చూసారా. ఇంక ఇక్కడితోనే ఆపేస్తారు, జీప్స్ అనేది లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అయితే నడవాలి మనం. ఎక్కువ దూరం లేదండి, ఒక హాఫ్ కిలోమీటర్ నడిస్తే సరిపోతుంది. ఇక్కడ చెంచులు వాళ్ళంతా కూడా అన్నీ టేబుల్ మీద పెట్టుకొని పువ్వులు కానీ అన్నీ అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇది పట్టపగలే ఇంత భయంగా ఉంది. అసలు నైట్ టైం వాళ్ళు ఎలా ఉంటున్నారో కూడా అర్థం కావట్లేదండి. ఊహించుకుంటేనే ఏమో భయం వేస్తుంది అసలు. లైట్స్ లేవు, ఏం లేదు, మొత్తం చెట్లు. ఇక్కడ కూడా అందరూ కలిసే వెళ్ళాలి గుంపులుగా. ఫస్ట్ మనకైతే వెళ్తుంటే వినాయకుడు అయితే దర్శనమిస్తారండి మనకి. అది కూడా వినాయకుడి విగ్రహం పెట్టిందేనండి, ఆ స్వయంభూ అయితే కాదు. రైట్ సైడ్న మనకి చిన్న కొలనులాగా ఉంది. కొలను కూడా కాదు, దాన్ని ఏమంటారో, కొంచెం వాటర్ అయితే ఉన్నాయి అక్కడ. సో అక్కడ కాళ్ళు కడుక్కొని వినాయకుడిని అయితే దర్శనం చేసుకోవాలి. సో అక్కడ మనకి కుంకుమ తీస్తారు పెట్టుకోవడానికి. ఇంకా వినాయకుడిని దర్శనం చేసుకొని అమ్మవారి టెంపుల్కి అయితే మళ్ళీ నడక స్టార్ట్ చేయాలి. సో చూస్తున్నారు కదండి ఇక్కడ ఎలా ఉంది చెట్లు అవన్నీ. ఇక్కడ నుంచి ఒక పావు కిలోమీటరే ఉంటుందండి. మనం జీప్స్ దిగిన దగ్గర నుంచి ఈ వినాయకుడి టెంపుల్ ఒక పావు కిలోమీటరు, అక్కడ నుంచి అమ్మవారి టెంపుల్ ఒక పావు కిలోమీటర్ ఉంటుంది. మొత్తం ఒక హాఫ్ కిలోమీటర్ అండి.
మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న శారీస్ కట్టేసి ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా ఇక్కడ చెంచులు ఉండే ఇళ్ళండి. ఇక్కడ మొత్తం 30 కుటుంబాలు అయితే ఉంటున్నాయంట. ఒకసారి ఎలా ఉందో చూడండి. ఇక్కడ వాళ్ళు చెత్త అది వేసుకోవడానికంట గ్రీన్ కలర్ స్టాండ్. ఇక్కడ ఒక లేడీ అందరి చెప్పులు కూడా లైన్లో పెట్టి ఆవిడ చూస్తూ ఉంది. ఇక్కడ స్టాండ్ అవి ఏముండదంట, చెప్పుల స్టాండ్. సో ఇక్కడ ఏమైనా చూస్తూ ఉంటారు. ఆవిడ చెప్పారు ముందే, మా జతకి 10 రూపాయలండి, మీకు ఇష్టమైతే ఇవ్వండి లేకపోతే లేదని. కంపల్సరీ ఇవ్వాలని ఏం లేదండి, అక్కడ వాళ్ళ వృత్తి అది, అందరూ ఒక్కొక్క పని చేసుకుంటారంట. మా వారు వచ్చినప్పుడు ఈ బళ్ళు అమ్మడాలు ఇవి ఏమీ లేవంట. సో ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య అన్నీ పెట్టారంట. ఈ లైన్ అంతా కూడా అమ్మవారి దర్శనానికి. అమ్మవారి దర్శనం కూడా ఒక్కొక్కసారికి నలుగురు ఆరుగురు మాత్రమే వెళ్ళాలంట. అంటే నలుగురు నలుగురినే పంపించారు ఫస్ట్. కాకపోతే మేము వెళ్ళిన రోజు క్రౌడ్ ఎక్కువగా ఉంది, నలుగురు నలుగురు అయితే ఇంకా ఎక్కువ చాలామంది లైన్ పెరిగిపోతుందని చెప్పనని ఒకటేసారి ఆరుగురిని పంపించేస్తున్నారు. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఎదురుగా నాగపడకలు అయితే ఉన్నాయండి. ఇక్కడ దీపారాధన చేసుకునే వాళ్ళు దీపారాధన చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న కాలువలాగా ఉంది కదండి. ఈ కాలువ గురించి వాళ్ళ మాటల్లోనే విందాం వీడియో చివర. ఇక్కడున్న ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ప్రపంచం మొత్తంలో కూడా ఎక్కడా లేదండి ఇష్టకామేశ్వరి అనే పేరుతో అమ్మవారు. అలానే ఇంత మహిమగల అమ్మవారు కూడా ఎక్కడా లేరంట. ఆ అమ్మ నుదుటిన మనం బొట్టు పెడితే స్వయంగా మనం మనిషికి పెట్టినట్టే ఉంటుంది. దాన్నైతే నేను ఫీల్ అయ్యానండి, అది నాకు తెలిసింది. సో ఇక్కడున్న వాతావరణం అంతా కూడా ఒకసారి మీరు కూడా చూడండి. అంతా కూడా పెద్ద పెద్ద చెట్లు. ఇక్కడ ఒక పెద్ద చెట్టు అయితే ఉందండి. ఈ చెట్టు చుట్టూరు అరుగులాగా కట్టించారు. ఇక్కడ మాత్రం ప్రతిరోజు కూడా భక్తులు ఎవరైతే అమ్మవారి దర్శనానికి వస్తారో వాళ్ళకి నిత్య అన్నదానం చేస్తారండి వీళ్ళు. లేదు కాదు కూడదు అనకుండా అన్నం పెట్టి పంపిస్తారు ఖచ్చితంగా.
ఇక్కడికి వచ్చే భక్తులు ఎవరైనా చందా అవి ఇస్తారు కదండి, సో వాళ్ళు ఇచ్చిన డబ్బులతో అయితే అన్నదానం చేస్తారంట. ఒకవేళ వాళ్ళు ఇచ్చినవి సరిపోకపోయినా, లేదు అంటే వాళ్ళు ఇవ్వకపోయినా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి అనుకొని అన్నదానం అయితే చేస్తారంట. సో ఓవరాల్గా అయితే టెంపుల్ ఇది. ఇక్కడ కనిపిస్తున్న చిన్న గోపురం ఉంది చూసారా, అదే అమ్మవారి టెంపుల్ అండి. ఈ టెంపుల్లో అన్ని టెంపుల్స్లో లాగా నుంచొని దర్శనం చేసుకోవడానికి అయితే ఉండదు. ఫస్ట్ కొంచెం ఫ్లాట్గా కనిపిస్తుంది చూసారా, అక్కడ వరకు మనం మోకాళ్ళతో వెళ్ళాలి. లోపల కూడా నుంచోడానికి ఉండదండి, మోకాళ్ళ మీద నుంచోవాలి. ప్రత్యేకంగా పూజారి అంటూ ఎవరు ఉండరంట ఇక్కడ, వీళ్ళ వాళ్ళే ఉంటారు. సో వాళ్ళే మనకి కుంకుమ అయితే ఇస్తారు అమ్మవారికి పెట్టమని. ఎవరైతే వెళ్తారో ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్కి, వాళ్ళు కుంకుమ ఇచ్చినప్పుడు ఎక్కడ పెట్టాలి అనేది మనకి ఐడియా రాదు సడన్గా. ఎందుకంటే అక్కడ లైటింగ్స్ ఉండవు, దీపారాధన వెలుగులోనే మనం అమ్మవారిని చూడాలి. మనం కొంచెం కొంతమంది అయితే భయపడతారు. నేను కొంచెం భయపడ్డానండి లోపలికి వెళ్తే, ఎందుకంటే చీకటిగా ఉంటుంది, దీపపు వెలుగులోనే అమ్మవారిని చూడాలి. సో చూస్తున్నారు కదా, లోపల చీకటిగా ఉంటుంది, అమ్మవారి దగ్గర మాత్రమే ఆ దీపారాధన వెలుగులో చూడాలి. అలాంటి వాళ్ళు భయపడే వాళ్ళు ఏం చేస్తారంటే 1-2 సార్లు ఆ బొట్టు పెట్టే చోటే తడిమి చూడండి. ఎందుకంటే ఒకటేసారి ఒకటే దగ్గర పెట్టేసి నుదురు మెత్తగా తగలలేదు అని చెప్పిన బయటకు రావద్దు. ఒక 2-3 మినిట్స్ వెయిట్ చేయండి, పర్వాలేదు, ఏం కాదు. మా నాన్నకు కూడా సేమ్ ఎక్స్పీరియన్స్ అయిందండి. లోపలికి వెళ్ళి కుంకుమ పెట్టమంటే జస్ట్ మనం ఎక్కడైతే కుంకుమ పెట్టుకుంటామో అక్కడ కుంకుమ పెట్టి వచ్చేసారంట. బయటకు వచ్చిన తర్వాత నేను అడిగాను, నాన్న తెలిసిందా నీకు మెత్తగా తగిలిందా అని అంటే లేదమ్మా అన్నారు. ఒక్కసారి వెళ్ళు అని చెప్పి మళ్ళీ పంపించాను. వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేస్తే వెళ్ళమన్నారు, పంపించారు. నేను చెప్పిన విధంగానే నాన్న చేస్తే నాన్నకు కూడా మెత్తగా తగిలిందంట. సో మీరందరూ వెళ్ళినప్పుడు కూడా 1-2 సార్లు తడిమి చూడండి, ఏం పర్వాలేదు, ఏమవ్వదు. ఈ టెంపుల్కి పక్కనే ఒక పేపర్ అయితే హ్యాంగ్ చేసి పెట్టారు. అదేంటంటే పెళ్లి కాని ఆడపిల్లలకి మగపిల్లలకి సపరేట్ సపరేట్గా శ్లోకాలు అయితే ఉన్నాయి. ఎన్నిసార్లు చదువుకోవాలి ఏంటి అనేది కూడా క్లియర్గా ఇచ్చారు అక్కడ. సో పెళ్లి కావడం కోసం అనేది ఈ శ్లోకాలు. ఈ టెంపుల్ పక్కనే మీకు ఇందాక చూపించాను కదండి, తడికలాగా కట్టేసింది. ఇక్కడ శివలింగాలు అయితే ఉన్నాయి.
అలానే ఈ శివలింగాలు కూడా ఒక చెట్టు కింద అయితే ఉన్నాయండి. ఆ చెట్టుకి అందరూ ముడుపులు కడుతున్నారు. మన మనసులో ఏదైనా కోరిక అనుకొని ఆ చెట్టుకు ముడుపు కడితే అనుకున్న కోరిక నెరవేరుతుందంట. పెళ్ళి కావాలి అన్నా, పిల్లలు పుట్టాలి అన్నా, ఆరోగ్యం బాగుండాలి అన్నా అన్నిటికీ కూడా ఇక్కడ ముడుపులు కడుతున్నారు. ఆ అమ్మవారి గుడి ఎదురుగా హోమం అయితే ఉంది. అక్కడ హోమం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఈ హోమంలోని భస్మాన్ని తీసుకొని మనం కొంచెం నోట్లో వేసుకుంటే మనకు ఆరోగ్య సమస్యలన్నీ పోతాయంట. అదే చిన్నపిల్లల నుదుటిని పెడితే వాళ్ళు దడుచుకున్నా, ఏమైనా ఉలిక్కి పడుతున్నా, అన్నం తినకపోయినా ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయంట. ఇక్కడున్న అమ్మవారి గురించి, అలానే వాళ్ళు ఎలా ఉంటున్నారు ఇక్కడ అనే దాని గురించి అన్నీ కూడా వాళ్ళ మాటల్లోనే మనం విందామండి. విశిష్టత ఏంటి ఈ గుడి?
మా ఈ గుడి పురాతన కాలం శ్రీశైలం వెలిసిన కాడ నుంచి ఉంది. వెలిసిన కాడ నుంచి ఉంది. కానీ భక్తులు అప్పుడు వచ్చేవాళ్ళు కాదు, ఎవరో అక్కడ నడుచుకుంటే వచ్చేవాళ్ళు. ఈ 30 సంవత్సరాల నుంచి భక్తులు ఎక్కువగా వస్తున్నారు ఇక్కడికి. ఏంటంటే ఆమె శివభక్తురాలే, శివుడిని తపస్సు చేయటానికని ఇక్కడ వెలిసింది. ఎంతో ఇష్టంగా వెలిసింది కాబట్టి ఇష్టకామేశ్వరి అని అంటారు. ఆమె నుదుటిన బొట్టు పెడితే మనిషికి పెట్టినట్టుగా ఉంటుంది. అదే ఇక్కడ ఆమె విశిష్ట. అనుకున్న కోరికలు మాత్రం ఖచ్చితంగా 41 రోజులలో నెరవేరుతాయమ్మా. ఎవరేం సంతానం లేకపోయినా, ఒక వివాహం కాకపోయినా, ఒక జాబులు రాకపోయినా, ఏదైనా కోరికలు మాత్రం 41 రోజులలో ఖచ్చితంగా నెరవేరుతాయి.
ఇప్పుడు కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ ఒకసారి అమ్మవారి దగ్గరికి రావాలా?
వస్తారమ్మా. అమ్మవారికి వచ్చి అమ్మవారికి లేదంటే ఇది చీర చారనో, లేకుంటే పసుపు కుంకుమలో, లేదంటే ఒడి బియ్యమో, మంగళసూత్రాలు ఏది కావాలంటే అది పెడతారు అమ్మవారికి. ఏదనుకుంటే అది పెడతారు. ఇప్పుడు ఆమె దగ్గరికి మనం వచ్చినామంటే ఆమె అప్పు ఇప్పించుకోవటానికి వచ్చాము. ఆమె అప్పు మన తీరిన తర్వాత మళ్ళీ ఆమె అప్పు మనం ఇవ్వాలగా, అలాగే ఇక్కడికి వచ్చి తీర్చుకొని వెళ్తారమ్మా.
ఈ వాగు ఏంటండి?
ఈ వాగు ఏంటంటే భక్తులు వచ్చే వాళ్ళంతా ఇక్కడ ఉండి కాళ్ళు చేతులు కడుక్కోవటానికి, ఏదంటే ఎవరైనా వండుకోవాలన్నా చేయాలన్నా నీళ్ళు ఇంక ఇవే. ఇక్కడ ఉన్న వాళ్ళకి తాగటానికి ఇవే నీళ్ళు, భక్తులకి అవే నీళ్ళు. ఇంకా ఫిల్టర్ గిల్టర్ ఏమి ఉండదు ఇక్కడ. మేము తాగేది అవే, చేసేది అంతా అవే.
ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉన్నాయండి?
30 కుటుంబాలు ఉన్నాయమ్మా.
మరి మీకు భోజనాలు ఏమన్నా వంట సామాన్లు?
అంటే 30 కుటుంబాలు ఉన్నాం కానీ 30 కుటుంబాలు 31 వస్తువులు పెట్టుకొని అవి ఇవి పెట్టుకొని అమ్ముకుంటాము. అందరం సమానంగా బతుకుతాము. ఒక్కరు ఎవరు గొడవ పడము. అదమ్మా ఇక్కడ.
Thanks అండి. ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నావమ్మా?
భద్రకాలం నుంచి ఉంటాను.
భద్రకాలమా అంటే?
పెద్దల కాలం.
పెద్దల కాలం నుంచి ఉంటున్నారు. చీకటి పడితే బయటికి రారా?
బయటకు రాము, చీకటి పడి.
హుహు. ఎప్పుడు ఏ జంతువులు అయితే బయటికి రాలేదా? ఇప్పుడు దాకా మీకు ఎప్పుడు కనిపించాయమ్మా?
రాలే.
రాలేదు. భయం లేదా?
ఏం భయం సార్ మాకు, అంతా ఆ దేవుడి వల్ల.
భయం లేదా? అంతే. హ్మ్. సరే అమ్మా.
విన్నారు కదండి అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది. వాళ్ళు పెద్దల కాలం నుంచి ఉన్నారంట. ఒక్క జంతువు కూడా ఇంతవరకు వాళ్ళకైతే కనిపించలేదంట. అలానే ఇక్కడ పిల్లలు ఉంటారు కదండి, ఆ పిల్లలకి స్కూల్స్ ఎలా ఏంటి అనేది కూడా అడిగాను. బట్ వీడియో షూట్ చేయడానికి అయితే నాకు అవ్వలేదు. ఒక మాస్టర్ అయితే వస్తారంటండి వీళ్ళ దగ్గరికే వచ్చి ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా క్లాసెస్ చెప్పి వెళ్తారంట ప్రతిరోజు కూడా. ఇంక ఇక్కడ ఈ అడవుల్లో దొరికేవన్నీ కూడా అమ్ముతున్నారు. నేనైతే గర్భగుడిలో ఉన్న అమ్మవారిని కూడా వీడియో తీశానండి. బట్ ఆ వీడియో పోస్ట్ చేయొచ్చో లేదో కూడా నాకు తెలియదు, అందుకని నేను వీడియో అయితే పెట్టలేదు. సో ఇదండి వాటి వీడియో. ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళిన వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.